అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Devi ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలంటే లలితా సహస్రనామం చదవలేని వాళ్ళు లలితా అష్టోత్తరం పారాయణ చేసుకోవాలి. ఈ నామాలలో పదహారు అక్షరాల నామం ఉంటుంది. ఒక లైన్లో మొత్తం పదహారు అక్షరాలు ఉంటాయి. మొత్తం నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఇవి చదువుకున్నా కూడా లలితా సహస్రనామ పారాయణ చేసిన ఫలితం ఉంటుంది. Lalitha Devi అమ్మవారి ఆశీర్వాదంతో ఈ లలిత అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు ఇలా పారాయణ చేసుకుందాము, ఎటువంటి తప్పులు లేకుండా.
రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. సదా పంచదశాత్మైక స్వరూపాయై నమో నమః. వజ్రమాణిక్యకటక కిరీటాయై నమో నమః. కస్తూరీతిలకోల్లాసి నిటలాయై నమో నమః. భస్మరేఖాంకిత లసన్మస్తకాయై నమో నమః. వికచాంబోరుహాదలాలోచనాయై నమో నమః. చరచ్చాంపేయ పుష్పాభానాసికాయై నమో నమః. లసత్కాంచనతాటంకాయుగలాయై నమో నమః. మణిదర్పణ సంకాశ కపోలాయై నమో నమః. తాంబూలాపూరితస్మేరవదనాయై నమో నమః. సుపక్వదాడిమి బీజారదనాయై నమో నమః. కంబుపూగా సమచ్ఛాయ కందరాయై నమో నమః. స్థూలముక్తాఫలోదార సుహారాయై నమో నమః. గిరీశబద్ధమాంగళ్య మంగళాయై నమో నమః. పద్మపాశాంకుశాల సత్కరాబ్జాయై నమో నమః. పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. సువర్ణకుంభయుగ్మాభా సుకుచాయై నమో నమః. రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. బృహత్సౌవర్ణ సౌందర్య వసనాయై నమో నమః. బృహన్నితంబ విలసజ్జగనాయై నమో నమః.
సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః. దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. పారిజాత గుణాధిక్య పదబ్జాయై నమో నమః. సుపద్మరాగ సంకాశ చరణాయై నమో నమః. కామకోటి మహాపద్మ పీఠస్థాయై నమో నమః. శ్రీకంఠనేత్ర కుముద చంద్రికాయై నమో నమః. సచామర రమావాణి రంజితాయై నమో నమః. భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. అనంగజనకాపాంగ వీక్షణాయై నమో నమః. బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయై నమో నమః. శచీముఖ్యమరవధూ సేవితాయై నమో నమః. లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః. అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఏకాంతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః. సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. దేవర్షిభిః స్తూయమాన వైభవాయై నమో నమః. కలశోద్భవ దుర్వాస పూజితాయై నమో నమః. మత్తే భవక్త షడ్వక్త వత్సలాయై నమో నమః. చక్రరాజ మహాయంత్ర మధ్యవర్యే నమో నమః. చితగ్నికుండ సంభూత సుదేహాయై నమో నమః. శశాంకఖండ సంయుక్త మకుటాయై నమో నమః. మత్తహంస వధూమంద గమనాయై నమో నమః. వందారూజన సందోహ వందితాయై నమో నమః. అంతర్ముఖ జనానంద ఫలదాయై నమో నమః. పతివ్రతాంగనాభీష్ట ఫలదాయై నమో నమః. అవ్యాజకరుణాపూర పూరితాయై నమో నమః. నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. రత్నచింతామణి గృహ మధ్యస్థాయై నమో నమః. హానివృద్ధి గుణాధిక్య రహితాయై నమో నమః. మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. జాగృత్ స్వప్న సుగీప్తీనం సాక్షిభూతే నమో నమః. మహాపాపౌగుపాపానాం వినాశిన్యే నమో నమః.
దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. సమస్తదేవధనుజ ప్రేరకాయై నమో నమః. సమస్తహృదయాంబోజ నిలయాయై నమో నమః. అనాహత మహాపద్మ మందిరాయై నమో నమః. సహస్రార సరోజాత వాసితాయై నమో నమః. పునరావృత్తిరహిత పురస్థాయై నమో నమః. వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయై నమో నమః. రమాభూమి సుతారాధ్య పదాబ్జాయై నమో నమః.
శ్రీనాథ సోదరీ భూత శోభితాయై నమో నమః.
లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః. సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. శ్రీలోచనాకృతోల్లాస ఫలదాయై నమో నమః. శ్రీసుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. దక్షద్వరా వినిర్భేద సాధనాయై నమో నమః. చంద్రశేఖర భక్తార్తి భంజనాయై నమో నమః. సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. నామపారాయణాభీష్ట ఫలదాయై నమో నమః. సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః. శ్రీషోడశాక్షరీ మంత్ర మధ్యగాయై నమో నమః. అనాద్యంత స్వయంభూత దివ్యమూర్తే నమో నమః. భక్తహంస పారిముఖ్య వియోగాయై నమో నమః. మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. బండదైత్య మహాసత్వనాశనాయై నమో నమః. క్రూరభండ శిరచ్ఛేద నిపుణాయై నమో నమః. దాత్రచ్యుతాం సురాధీశ సుఖదాయై నమో నమః. చండముండ నిశుంభాది ఖండనాయై నమో నమః. రక్తాక్ష రక్తజిహ్వాది శిక్షణాయై నమో నమః. మహిషాసురదౌర్విత్య నిగ్రహాయై నమో నమః. అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః. మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. నిజభర్తృముఖాంబోజ చింతనాయై నమో నమః. వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. జన్మ మృత్యుం జరాన్ రోగ భంజనాయై నమో నమః. విధేయయుక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. కామక్రోధాది షడ్వర్గ నాశనాయై నమో నమః. రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. సర్వవేదాంత సంసిద్ధ సుతధ్వాయై నమో నమః. శ్రీవీరభక్త విజ్ఞాన నిధనాయై నమో నమః. ఆశేషదుష్టధనుజ సూదనాయై నమో నమః.
శ్రీ లలిత అష్టోత్తరం సంపూర్ణం.
సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. హయమేదాగ్ర సంపూజ మహిమాయై నమో నమః. దక్ష ప్రజాపతి సుత వేషాఢ్యాయై నమో నమః. సుమబాణేక్షు కోదండ మండితాయై నమో నమః. నిత్య యవ్వన మాంగళ్య మంగళాయై నమో నమః. మహాదేవా సమాయుక్త శరీరాయై నమో నమః. మహాదేవారతోత్సఖ్య మహాదేవే నమో నమః.